సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే బట్ మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో అలాగే మనం తిరిగే సంతలన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి అనంతపురం సంతలో అయితే ఉన్నామండి. ఆ అనంతపురం సంత వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. కొన్ని వేల పొట్టేలు అయితే ఇక్కడికి వస్తాయన్నమాట. కొన్ని వాటి వారం కొన్ని కొన్ని వేల వేల పొట్టేలు వస్తాయి. అలాగే ఆదివారం వచ్చేసి పశువుల సంత జరుగుతుందండి. అది కూడా రేపు వీడియో అయితే పెడతాను, ఖచ్చితంగా వెయిట్ చేయండి రేపటి వరకు. సో ఈ రోజు వచ్చేసి శనివారం ఉదయం మూడు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. అది వచ్చేసి అనంతపూర్ జిల్లా అనంతపూర్ గుత్తి రోడ్లో ఉంటుందండి, మార్కెట్ లెఫ్ట్ సైడ్లోనే. ఒకసారి వచ్చేసి అనంతపూర్ సంతలో ఏ విధంగా వచ్చున్నాయి, ఏ విధంగా ధరలు పలుకుతున్నాయో మొత్తం అని కూడా చూద్దాం. సో రైతులందరికీ నమస్తే మళ్ళీ ఇంకొకసారి. సో మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, మీరు ఎవరు కూడా చిన్న చిన్న పిల్లలు, పాల పిల్లలు అయితే ఎవరు కొనకండి. సో ఈ సైజులో ఉన్న పిల్లలు, ఈ సైజులో ఉన్న పిల్లలు అయితే కొనుక్కోండి. ఎందుకంటే గడ్డి తినే పిల్లలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మీకు బాగా తొందరగా గ్రోత్ అనేది రావడం జరుగుతుందండి. అంటే మీరు ఫార్మ్స్లో పెంచే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటి పిల్లలు. చాలా మంచి పిల్లలు అనమాట. ఇలాంటి రెడ్ కొనండి, లేదంటే నెల్లూరు జోడిపి కొనండి. సో నెల్లూరు జోడిపి కావాలంటే మనకి ఎవరైనా కాంటాక్ట్ అవ్వండి, మనం <coughs> ఎన్ని కావాలన్నా తెప్పిస్తాము. సో ఒకసారి అనంతపూర్ సంతలో ఉన్నామండి. ఇప్పుడు అనంతపూర్ సంతలో ఏ విధంగా పలుకుతున్నాయి రేట్లు, ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మొత్తం అంతా కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఒకసారి బ్రౌన్ పిల్లలు చూడండి ఎట్లా ఉన్నాయి, జబర్దస్త్ పిల్లలు ఇవి, ఏ వన్ పిల్లలు. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఏ విధంగా చెప్తున్నాను. ఎట్లా చెప్తున్నారు తమ్ముడు జతనా? జత ఎట్లా చెప్తున్నారు? ఓకే సార్, ఒక్క నిమిషం అన్నగారిని అయితే అడిగి తెలుసుకుందాం. పిల్లలు మాత్రం ఏ వన్గా ఉన్నాయి ఇవి చూడండి. పిల్లలు ఏ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మొత్తం మనం కూడా చాలా బాగున్నాయి. ఇట్లాంటి పిల్లలు కొనుక్కొని మీరు పెంచినారే అనుకోండి, జస్ట్ త్రీ మంత్స్లోనే డబుల్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. అన్న ఎట్లా చెప్తున్నా జతనా? జత ఎట్లా చెప్తున్నా?
ఇస్తా. చూడు, ఇరవై రెండు వేలు చెప్పాను చూడు. ఇరవై రెండు వేలు.
కట్ట మీద జత ఎట్లా చెప్తారా?
ఇరవై వేలు చెప్తా.
ఇరవై వేల. సో జత చూసుకున్నట్టయితే ఇరవై వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ట్వంటీ థౌసండ్ ఇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బీస్ హజార్ రూపాయలు బోల్ రहे हैं जोड़ा है. देख रहे हैं अनंतपुर का मार्केट है, प्रति एवरी सैटरडे चलेगा ये मार्केट। सुबह तीन बजे से दोपहर के चार दोपहर के बारह बजे तक चलेगा. సో ಇದು ಬೆಳಗ್ಗೆ ಮೂರು ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಹನ್ನೆರಡು ಗಂಟೆವರೆಗೂ ನಡೆ ನಡೀತಾ ಇರುತ್ತೆ ಮಾರ್ಕೆಟು. ಇದು ನೋಡ್ರಿ, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಜೋಡುನ. ಸೊ ರೇಟ್ ಆ ಥರ ಐತೆ. ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಇದ್ದಾವೆ ಈ ಥರ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದು, ಅವೆಲ್ಲ ನೋಡಿಸ್ತೀನಿ. చిన్న చిన్నవి చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ చూపిస్తాను. सो भी मैं दिखा रहा हूँ, तुम आपको देख रहे हो वीडियो पे లాస్ట్ బార్ देखो, ठीक है. చాలా ఉన్నాయి, మొత్తం అన్ని కూడా చూపిస్తాను. ఒకసారి ఇక్కడ కట్ట అయితే ఉండదు, వీటి పక్క అన్ని కట్టలు కట్టలు పక్కన పక్కనే ఉంటాయి. అన్ని కూడా బ్రౌన్ పిల్లలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. నెల్లూరు ట్రిప్ కూడా ఉన్నాయి, ముందర చూపిస్తా.
అడుగుదాం ఒకసారి, వాళ్ళు కొన్నారో ఏమో అడుగు తీసుకెళ్తున్నారు. ఎంత చెప్పున్నారు జత అన్నయ్య?
ఈ జత పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేలు. అయ్యి ఇరవై వేలు చెప్తారు. అది
అది తాగే పిల్ల చిన్నూరు పిల్ల అంటారు, యా చిన్నూరు పిల్ల యా అర్థం కాదు అట్లా. ఈ పిల్ల సాకునే మంచి పిల్లలు
అదే అది బాగుంది. పదమూడు వేలు. సో జత వచ్చేసి పదమూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్, థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ.
బాగున్నాయి.
అదే బాగున్నాయి పిల్లలు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ వెళ్తారు. సో ఆ విధంగా ఉన్నాయి ధరలు అక్కడ. సో ఇవి మనకు తెలిసిన వాళ్ళు అనమాట, మన ఊరు పక్కన వాళ్ళు వచ్చినారు. సో ఒకసారి ధరలు అయితే అడుగుదాము. సో మన ఊరు పక్కన వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చారు, మన ఊరు నుంచి. ఏనా బాగున్నావునా? బాగున్నావా?
బాగున్నా బాగున్నావా?
ఎట్లా చెప్తానా ఏం కదా ధర
ఓ మాదే.
ఎంత చెప్పినా అన్నయ్య? మళ్ళా దూరుతాను అది ఎంత? పన్నెండు పదమూడా మన పిల్లలు జత
ఏవే పదహైదు వేలు ఎన్నూరు చెప్పిన.
పదహైదు వేలు ఎన్నూరు. సో పదహైదు వేల రెండు వందలు అయితే చెప్తున్నానండి. ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಪಂದ್ರ ಹಜಾರ್ ದೋ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. ಸೊ ಅದು ದೊಡ್ಡದಿಲ್ಲ, ಅದು ಚಿಕ್ಕದಿಲ್ಲ. ಸೊ ಮೀಡಿಯಮ್ ಥರ ಐತೆ. ಈ ಥರದ್ದು ನೀವು ಕೂಡ ತಗೊಂಡ್ರೆ ಇದು ಪ್ರಾಬ್ಲಮ್ ಏನೂ ಇರಲ್ಲ. ಅಂದರೆ ಸೊ ಬೇಗ ಬೇಗ ಇದು ಬೆಳೆಯುತ್ತೆ ಬೇಗ. ಅಂದರೆ ಮೂರು ತಿಂಗಳು ಇದ್ರ ಸಾಕಿದ್ರೆ ಸಾಕು, ನೀವು ಬೇಗ ಬೆಳೆಯುತ್ತೆ అనమాట. సో తొందరగా పెరిగిపోతుంది మూడు నెలలు సాకితే. వస్తానా? ఇటు పక్కన మన కదిరోళ్ళు తెచ్చినారు. మన కదిరోళ్ళు వీళ్ళు కూడా. ఏం పెద్దబ్బా ఎట్లా చెప్తావు జత? చలి పెడుతుంది, దిక్కు తెల్లే అబద్ధమే.
అడుగు, ఎట్లా ఎట్లన్నా కొట్టుకో,
ఎట్లా చెప్తావు జత? ఎట్లైనా కొట్టుకుంటే ఇంకే ఉచితంగా ఇచ్చేయాలి ఇంకా సంతలో.
కాదు తక్కువ కొడితే బాగా సంతానం బాగా జరుగుతుంది, జనాలు బాగా వస్తారు.
ఇంకంతే, ఇంకేం చేస్తారు తక్కువ.
పదకొండున్నరతోనే కొట్టు
పదకొండున్నరతోనే ఇస్తాను ఇంకంతే, పదకొండున్నరకి చెప్తాను.
కొట్టు, మనమేం కొని చేస్తూనే.
సో ఈ పిల్లలు వచ్చేసి పదకొండున్నరకి చెప్తున్నాను friends. Eleven thousand five hundred. So ఆయన అంటున్నాడు బాగా రావాలి రావాలి అందరూ బయట నుంచి అంటుండు. తక్కువనే ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, ಗ್ಯಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఏ సభి వసా బో చలి ఎక్కువ పెడతాను జాగ్రత్త. వీటి పక్కన ఈ పిల్లలు ఏమో కొన్నట్టున్నారు వీళ్ళు. ఒకసారి చూద్దాము. మొత్తం అన్ని కుప్పేస్తున్నారు సైడ్ నుంచి తెచ్చి. ఎట్లా బా కొన్నారా అయ్యా?
ఉన్నాయి.
బాయ్ బాయ్ రెండు బాయ్.
సో ఈ- ఈ పక్కన కట్ట ఉన్నది, ఈ కట్ట చూసుకోవచ్చు. అన్ని బ్లూ కలర్ పెయింట్ వేసుకున్నారు, లేకుంటే కష్టం అన్నమాట కలర్ వేయకుంటే. ఇక్కడ ఎట్లా చెప్తాను నా జత ఈయన?
పదహారు వేలు.
పదహారు వేలు. సో నేను ఫస్ట్ అనుకున్నాను పదహారు చెప్తారని చెప్పేసి, అలాగే పదహారు వేలే చెప్పారు. సో పదహారు వేలే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సోలా హజార్ రూపాయలు బోల్రీ. అంటే ఇవి మీడియం పిల్లలు అనమాట, అలాగే ఉంటాయి. ఇక్కడ చూస్తే ఈ లాస్ట్లో అన్ని బ్రౌన్ బ్రౌన్ పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగైదు కట్టలు అంటే బ్రౌన్ ఉన్నాయి. ఆ, ఈ బ్రౌన్ పిల్లలు కూడా ఏ విధంగా ధరలు ఉన్నాయో చూద్దాం. చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కూడా బ్రౌనే ఉండదు. వీటి ధరలు అయితే అడుగుదాం. ఎట్లా చెప్తున్నా జత ఇవి?
పద్నాలుగున్నర చెప్తానా.
పద్నాలుగు వేలు. అంటే ఎర్రది మేల, ఇది నల్లది మేల, మన తెల్లది ఆ, అంటే మాంసం మాంసం
ఎవరి ఇష్టం వాళ్ళది. మాంసం అన్ని కూడా ఏం తేడా ఉంటుంది.
ఆ, అంటే ఎర్రది బాగుంటుంది అంటారు కదా, అట్లా. ఇది బ్రౌన్ ఏ విధంగా ఉంటుంది? ఎంత? పద్నాలుగు వేలా? సో ఇది వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, చౌదా హజార్ రూపాయలు బోల్ రహే ఇది కూడా. అంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఏది బాగుంటుందని చెప్పేసి. ఆ, నేను కూడా తెలుసుకుంటాను, అలాగే ఇంకా రైతులు కూడా తెలుసుకుంటారు. ఇక్కడ పక్కన చూస్తే రెండు మూడున్నర మూడు రెండున్నర పిల్లలు అయితే ఉండదండి. ఇక్కడ కూడా బ్రౌన్ పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
అయిపోయి అయిపోయి.
సో ఇవి చెప్పలేదంట. ఒకసారి మనం ఇంకా సైడ్ అయితే చూద్దాం. ఆ, ఇక్కడ బ్రౌన్ కలర్ అయితే ఉన్నాయి. ఆ, వీటి ధర అయితే చూద్దాం ఏ విధంగా చెప్తాను అయితే. ఏంపా ఎట్లా ఎట్లా ఉండవు?
చెప్పాలా?
ఎట్లా చెప్తున్నా జత?
జత పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేలా?
ఆ.
కాదు చూడు నవ్వుతాను, మళ్ళీ ఎక్కువ చెప్తాను, రేట్ ఎక్కువ.
ఆ?
రేటు తక్కువ చెప్పాలి కదా.
ఎట్ట చెప్తావు స్వామి? గిట్టాలి కదా, మంగళకాడ గిట్టాలి కదా.
బాగుందా ఇప్పుడు రేటు?
ఆ.
ఏముంది అడిగాడికి.
ఏటుంది అడిగాడికి అమ్ముతా అంటే చూడు.
ఆ. ఇది పండగ కదా, ఇంకా ఇంకో నెల పోతే చలి అయిపోతే ఇట్లా పద్నాలుగు వేలు చెప్తావా?
ఆ. ఆ, పద్నాలుగు వేలు చెప్తాను.
సో ఈ జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చౌదా హజార్, ఫోర్టీన్ థౌజండ్, చౌదా హజార్ రూపాయలు బోల్ రేంజ్ కూడా బాగుంటాయి. ఇవి కూడా పిల్లలు అన్నీ కూడా బ్రౌన్ కాబట్టి బాగుంటాయి. ఇవి కూడా పెంచుకోవడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, బాగున్నాయి. ఒకసారి వీటి పక్కన వీటికన్నా చిన్న పిల్లలు అయితే ఉంటాయి బ్రౌన్. ఒకసారి చూద్దాం వీటి ధర ఏ విధంగా చెప్తారు. దాదాపు పన్నెండు చెప్తారు నాకు తెలిసి. చూద్దాం. ఆ, ఎట్లా చెప్తారు నా జతనైనా?
ఎంత? పద్నాలుగున్నర.
జత పద్నాలుగున్నర. సో ఇవి జత పరంగా చూసుకున్నట్టయితే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తాను friends. Fourteen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. మన ఇది వస్తుంది యూట్యూబ్లో వస్తుంది, ఏం కాదులే. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ యూట్యూబ్లో వస్తుందిలే.
యూట్యూబ్లో వస్తుందా?
రైతు బలం అని కొడితే
యా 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 యా.
ఏయ్!
మన మన వాళ్ళే సూర్యపల్లి.
సో ఒకసారి వీటి పక్కనే ఉన్నాయి ఇంకొక కొన్ని నార్మల్ పిల్లలు చూద్దాం. ఎట్లా చెప్తానన్న జత నేను?
జతనా పదమూడున్నర చెప్తున్నా.
పద్నాలుగున్నర. సో ఈ పిల్లలు కూడా జత పరంగా పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు friends. Fourteen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఒకసారి ఇది పక్కన చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. బ్రౌన్ అండ్ రెడ్ చూద్దాం వీటి ధరలు. అన్న ఎట్లా చెప్తాను పా జత?
ఎన్ని కావాలన్నా?
కొనేది లేదా మా టీవీ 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 ఛానల్కి. బా ఏ గదిరికి వచ్చి ఈడికి వచ్చినావు, ఎప్పుడు వస్తాయా?
మాట్లాడే టీవీ మాట్లాడే.
అవునా, ఓకే. ఏ అందరూ అందరూ వచ్చేసినారా? ఓకే ఓకే. ఎట్లా చెప్తున్నారప్పా? ఎట్లా చెప్తున్నారు జత?
నీకు కావాలంటే పట్టుకో చెప్పు.
కొనేది కాదులే, మనం ఛానల్ యూట్యూబ్ ఛానల్కి అట్లా
యూట్యూబ్ పెట్టినావు, నేను అప్పుడే చూసినావు నేను.
చూసా. ఎట్లా చెప్తాడు? పన్నెండా పన్నెండా పదా
పది పదకొండు పన్నెండు.
అట్లా. ఓకే. సో ఈ పిల్లలు చూసుకోండి ఒకసారి. ఒక్కొక్కటి వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలతో అయితే కొన్నారంట ఇందాక వాళ్ళు. చూద్దాం ఈ జత జత అడుగుదాము.
ఏయ్ లేకపోతే వద్దు. పోసామి దండి చూసినాం, పోసామి ఇంకా దండి చూసినాం పో.
సో చూద్దాం జత జత అడుగుదాం ఒకసారి ఏ విధంగా చెప్తానని చెప్పేసి అన్నగాని.
పోసామి పోసామి దోశ కమ్మి అంటే దోశ మాకు రూపాయి కానీ ఇచ్చి పెట్టాడా? మీకు సమాధానం మీకు అర్థం కాలే. మీ మంచి మీకు కడుకోల మంచి వచ్చినాడు.
చూద్దాం ఒకసారి. సో ఒక పిల్ల మూడు పిల్లలు అయితే అమ్మేస్తున్నారు వాళ్ళకి. కటింగ్ కూడా చేసుకొని బండికి అయితే వేసుకుంటున్నారు అనమాట. ఎట్లా తీసుకున్నారు ఒకసారి అయితే అడుగుదాము. ఎట్లబ్బా ఒక పిల్ల తొమ్మిదిన్నరనా? సో ఒక పిల్ల వచ్చేసి తొమ్మిదిన్నరకి అయితే అమ్మున్నారంట. మూడు పిల్లలు అయితే పట్టుకుంటున్నారు. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి బ్రౌన్ పిల్లలు. బేరం జరుగుతాను, ఏ విధంగా చెప్తా చూద్దాం ఒకసారి. ఎంత చెప్తానంటపా జత? ఎంత చెప్తానంట?
ఏమన్నా బడుగు జీతం చేస్తాను కానీ పదిహేడు
ఎంత? పదిహేడా?
కాదు, పద్నాలుగే చేస్తాను.
పద్నాలుగు వేలు. సో వీటి పక్కన చూసుకోండి, ఇంకా పిల్లలు అయితే ఉన్నాయి. సో ఈ పిల్లలు బాగున్నాయి. ఒకసారి చూద్దాం. ఇవి కూడా కదిరోలే. ఏ విధంగా చెప్తారు? ఎట్లా చెప్తారు జత? నేను జత ఎట్లా చెప్తున్నారు?
ఎన్ని నలభై ఐదు ఉన్నాయి.
మా కట్టకట్ట మీద
పదమూడున్నర చెప్పిన.
సో పదమూడు వేల ఐదు వందలు చెప్తాను friends, thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, ತೇರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ బోల్ రही. సో కట్ట కట్ట మీద ఈ విధంగా చెప్తున్నారు. పట్టుకునేది అయితే కొద్దిగా వేరే ఉంటుందంట, ఆ విధంగా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకో కట్ట అయితే అవైలబుల్ ఉండదు మీకు. ఇవి ఎట్లా చెప్తా అన్న జతనా? జత ఎట్లా చెప్తా అన్న ఇవి?
పదహారు వేలు.
సో ఇవి పదహారు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ, సోలా హజార్ రూపాయ బోల్ రही జోడా. ఓకే, ఇంకా పక్కన చూద్దాం. అది ఎక్కడ చూసుకున్నా మీకు పిల్లలు అనేటివి చాలా ఉంటాయి. సో ఇవి చూద్దాం జత ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పేసి. ఇవి కూడా అన్ని సేమ్ అట్లాంటి పిల్లలే, బట్ ఎంత చెప్తారన్న జత అయినా? జత ఎట్లా చెప్తున్నారు?
పన్నెండు వేలు ఇన్నూరుతో చెబుతాను అన్న.
పన్నెండు వేల పదమూడు వేల రెండు వందలు అయితే చెప్తాను ఫ్రెండ్స్.
పన్నెండు వేలు ఇన్నూరు.
ఇవి థర్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్, తేరా హజార్ దో సో రూపాయ బోల్ రही ये तो भी. సో కట్టపరంగా అయితే ఆ విధంగా చెప్తున్నారు. చూద్దాం, ఇంకా చుట్టుపక్కల చాలా ఉన్నాయి, అన్నీ అదే అలాంటి పిల్లలే ఇక్కడ ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప జత?
పద్నాలుగు వేలు చెప్తాను.
సో కొంతమంది రేట్ ఎక్కువ చెప్తారు, కొంతమంది తగ్గిస్తారు. ఇవి పద్నాలుగు వేలు చెప్తారు. ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, చౌదా హజార్ రూపాయ బోల్ రही జోడా. ఇవి ఈ పిల్లలు అన్నీ సేమే మొత్తం అన్నీ కూడా. ఒకసారి తెల్ల పిల్లలు వచ్చినాయి, వీటి ధరలు వేరే ఉంటాయి కాబట్టి ఇవి అడుగుదాం. మొత్తం అన్నీ ఆ పిల్లలు అదే రకం రేటే. ఎట్లా చెప్పున్నారు నా రేటు నాయి?
ఇక పద్దెనిమిది ఆరుతో చెప్తున్నాను.
పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది వేల ఆరు వందలు అయితే చెప్తున్నారు friends, eighteen thousand six hundred, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ జోడ. తెల్ల పిల్లలు ఫ్రెండ్స్, రేరు ఫస్ట్ ఇక్కడ మనకు దొరకలే, తక్కువగా ఉన్నాయి. మన కదిర్లో అయితే ఎక్కువ దొరుకుతాయి ఈ ఫ్రెండ్స్. ఇక్కడ బ్రౌన్ పిల్లలు ఉన్నాయి, ఎర్ర పిల్లలు ఉన్నాయి, చూద్దాం. సో ఈ కట్టలో ఉండాలి, ఈ కట్ట కూడా చూద్దాం ఒకసారి. బేరం జరుగుతూ ఉండదు. ఎట్లా చెప్పినా అన్న జతనైనా?
పదమూడు వేల ఆరునూరు చెప్పాను.
పదమూడు ఆరు. సో పదమూడు వేల ఆరు వందలు అయితే చెప్తా చెప్తున్నారు friends, thirteen thousand six hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರಾ ಹಜಾರ್ ಛ ಸೌ ರೂಪಾಯಿ బోల్ని. బట్ బేరం జరుగుతుంది ఇంకా అక్కడ. వాళ్ళు పదకొండున్నరకైతే అడుగుతున్నారు, బట్ ఇవ్వట్లేదు. చూద్దాం అవుతుందా లేదా అని. పదకొండున్నరకైతే అడుగుతున్నారు. సో ఓకే, మనం ఇక్కడ ఉంటే కొద్దిగా మనకే లేట్ అవుద్ది, సంత అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మొత్తం అన్ని కూడా ఇలాంటి పిల్లలు తెచ్చుకొని, ఒరిజినల్ పిల్లలు ఇట్లాంటివి తెచ్చుకొని మీరు పెంచినారనుకోండి, నిజంగా గ్రో గ్రోత్ అనేది తొందరగా వస్తుంది. అది కూడా మూడు నెలల్లోనే, మూడు నెలల్లోనే మీకు పొట్టేలు డబుల్ అనేది అవుతుందండి. ఇప్పుడు సపోజ్ ఇది ఒక పొట్టేలు ఐదు కేలు ఉందనుకోండి, ఇంకొక మూడు నెలలు పెంచితే ఇది పది కేలు దాకా అయితే, పది పన్నెండు కేలు దాకా అయితే ఆరాంగా వస్తుంది. ఓకే, వీటి ధర అయితే తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్న జత? జత
ఎన్ని కావాలా?
మనం కట్ట మీద యూట్యూబ్లో ఊరిని అట్లా యూట్యూబ్ కోసం
యూట్యూబ్ ఏం కొంటాడేమో అనుకుంటున్నా.
మనం ఏడ కొనేది,
పోనీ యూట్యూబ్లో పెట్టుకోపు పోయి ఇంటికాడ పెట్టి దినామిడే
ఇంటికాడ పెట్టి దీన్ని మేపుకోవాలి ఇంకా డైలీ. ఎట చెప్పాలి, ఎట చెప్తాను? పదమూడు వేలు. సో థర్టీన్ థౌసండ్ చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, తేరా హజార్ రూపాయలు బోల్రింగ్. సో తీసుకోవచ్చు. పిల్లలు అనేవి కూడా బాగుండే, ఎర్ర పిల్లలు మొత్తం అన్నీ కూడా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాం వాటి ధరలు కూడా. సో ఒకసారి ఈ పొట్టేలు అనేవి తక్కువ ఉన్నాయి, ఇందాక అయిపోయినాయి, కొన్ని మాత్రం మిగిలినాయి. ఎట్లా చెప్తాను అయ్యే జత ఎట్లా చెప్తున్నారు? పదకొండు వేలు. అయిపోయా అన్నీ? తెచ్చినదైనా అయిపోయినాయా? తెచ్చినదైనా అయిపోయినాయా అంటున్నా. ఎన్నేనా? సో వచ్చేసి పదకొండు వేలు చెప్తాను ఫ్రెండ్స్. గ్యారह హజార్ రూపాయ, గ్యారह హజార్ రూపాయలు బోల్ని ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగున్నాయి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, తక్కువ తక్కువ బాగుంటాయి. మేపు మేపుకునే బాగుంటాయి. ఓకే,
ఇట్లానే పెట్టు.
యూట్యూబ్లోనే పెట్టేది. ఎట్లా చెప్తున్నావు?
జత పదిన్నరతో చెప్పినాపా.
పదిన్నర. ఏ ఎండ పెరిగే కొద్దీ తగ్గించేది రేటు.
యా, ఎండ పెరిగే కొద్దీ రేట్ ఏం తగ్గదు, ఎక్కేదే ఉంటది. ఇంకా చురుకు వస్తుంది అనమాట.
పదిన్నరనా?
ఆటకు పోదాం పాప.
సో వచ్చేసి పదిన్నర అయితే ఇవి చెప్తాను friends. Ten thousand five hundred. ಹತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ದಸ್ ಸಾವಿರ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ విధంగా పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఎర్ర పిల్లలు, నల్ల పిల్లలు. నెల్లూరు జోడిపి అయితే ఒక్క పిల్ల కూడా కనపడట్లే. నెల్లూరు జోడిపి ఎవరైనా తెచ్చి ఇక్కడ సప్లై చేస్తాను, అమ్ముతానంటే నేను ప్రతి వారం అనంతపూర్ సంతకైతే వస్తానండి. అనంతపూర్ సంతలో మీకోసం వచ్చి ఖచ్చితంగా ప్రతి వారం మనం అయితే నెల్లూరు జోడిపి అయితే అమ్మడానికి అయితే నేను ఖచ్చితంగా సిద్ధపడతాను. మీరు కూడా ఎవరైనా నెల్లూరు జోడిపి తెస్తానంటే నేను కూడా మీతో ఖచ్చితంగా కొలాబ్ అయ్యేసి మనం వచ్చి ఇక్కడ అనంతపూర్ సంతలో నెల్లూరు జోడిపిని అయితే అమ్మచ్చు. చాలా భయంకరంగా అమ్మడిపోతాయి. ఎందుకంటే నెల్లూరు జోడిపి తెచ్చేటోళ్ళు ఇక్కడికి ఎవరు లేరనమాట. సో నెల్లూరు జోడిపి తెచ్చేటోళ్ళు నాకు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చేసి seven double six double zero six zero three double six. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మనం నెల్లూరు జోడిపిని తెచ్చి ఇక్కడ అమ్మించడానికి అయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. పొట్టేలది మేకలవి చాలా ఉన్నాయి అనంతపూర్ సంతలు అన్నీ కూడా పెట్టినా చూసేయండి.